కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్లాస్టిక్ కవర్ల వాడకంపై పర్యావరణానికి పెను ప్రమాదం సంభవిస్తుందని, ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని నిషేధించాలని ఎస్ఎస్ఎస్ వాలంటీర్లు ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు. బుధవారం మండలంలోని లస్మన్నపల్లి గ్రామంలో విఎస్ఆర్ డిగ్రీ కళాశాలకు చెందిన ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ర్యాలీ నిర్వహించి లస్మన్నపల్లి పల్లె ప్రజలకు అవగాహన కల్పించారు.
అటు ఫస్ట్ చేసిన వాళ్ళకు ఫస్ట్, సెకండ్ వీళ్ళకి ప్రైజ్ చేయాలి.
Yes sir.
ఆ కెనాల్ ఏమన్నా అలా వీళ్ళు చెట్లు పెట్టిర్రు, పెడుతున్నారు. ఇంకా దీన్ని ఇట్లే కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే ఈ ఎర్రమట్టి అనేది బ్యాక్ ఫిల్లింగ్ చేస్తారు అన్నట్టు. బ్యాక్ ఫిల్లింగ్ అంటే నల్ల కవర్లు ఉన్నాయా, ఈ జాలితో బట్టి నల్ల కవర్లలో మట్టి నింపి ఆ విత్తనాలు ఇస్తారు. అవి మనకు రోజు దీనికి ఒక వాచ్మెన్ ఉంటాడు, ఇద్దరు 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 ఉంటారు, వాళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు అన్నట్టు. అందుకే ఇంత నీట్గా ఉన్నది. అయితే దీన్ని ఇంకా కొంచెం మనం నీట్గా చేయాలి. ఓకేనా? చెప్తా. ఇప్పుడు ఈ ఎర్రమట్టి ఉంది కదా, ఈ ఎర్రమట్టి ఇక్కడ ఒక కుప్ప వేయాలి పారతోటి. ఓకే. తర్వాత రెండోది ఈ చిన్న చిన్న గడ్డి ఉంది కదా, గడ్డి తీయాలి. నేను.